నమస్తే, welcome to KK news. ఈ రోజు మనము మాతాజీ గోల్డ్ షాప్ గోల్డ్ షాప్ వచ్చడం జరిగింది. కావున ఇప్పుడు పీర్జాదిగూడ నుండి కొంచెం ముందుకు వస్తే గవర్నమెంట్ గవర్నమెంట్ హై స్కూల్ ముందుకు వచ్చిన తర్వాత మాతాజీ గోల్డ్ షాప్కి వచ్చి జరిగింది. ఈ గోల్డ్ షాప్ లో రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. అంటే ఏం ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి ఇక్కడ బోర్డు పైన చూసుకున్నట్టయితే మనము నలభై ఐదు వేలు నలభై ఐదు వేలు పెట్టి గోల్డ్ మనం ఖరీదు చేస్తే మనకు ఒక ఒక హాఫ్ గ్రామ్ మనకు హాఫ్ గ్రామ్ అనేది మనకు స్కీమ్ తరఫున మనకు వర్తిస్తుంది. కావున ఇది మనం వినియోగించుకోవాలి. ఏమేమి వెరైటీస్ ఉన్నాయో లోపలికి వెళ్ళి చూస్తాము. చాలా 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 వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి మన లోపలికి వెళ్ళి చూసి జరుగుతుంది. మాతాజీ గోల్డ్ షాప్ ఎక్కడ అంటే ఇప్పుడు మన విజయగుండి ఎంటర్బొమ్మల స్టేట్ వచ్చిన తర్వాత చక్కగా స్టేట్కి వచ్చిన తర్వాత గవర్నమెంట్ హై స్కూల్ దాటి కొంత ముందుకు వచ్చినాక లెఫ్ట్కి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ షాప్ ఇది. మరి ఇక్కడ ఉన్నట్టు ఎక్కడ లేదు. అట్లే మనము కృష్ణవేణి స్కూల్ అపోజిట్ ఉంటుంది. మన కృష్ణవేణి స్కూల్ అంటే ఈ ఏరియాలో బాగా ఫేమస్. కృష్ణవేణి స్కూల్ అపోజిట్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ. చూసుకుంటే ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం చూసుకుందాము. మరి ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఒకసారి చూసుకుందాము. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇది కావున ఇప్పుడు చాలా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ సిల్వర్ ఇక్కడ సిల్వర్ చూసుకున్నా కానీ ఇక్కడ సిల్వర్ చూసుకున్నా కానీ రకరకాల సిల్వర్స్ ఉన్నా కానీ ఎన్నో రకరకాల గిఫ్ట్స్ కానీ దేవుని కానీ ఇలా గోల్డ్ చూసుకున్నా కానీ మంచి మంచి ఐటమ్స్ ఉండడం జరిగింది. హాయ్, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ?
అన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ మా దగ్గర. నెక్లెసెస్, చైన్స్, టాప్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర అన్ని.
ఈ ఆఫర్ ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం పెడతారా, సంవత్సరం రెండు సార్లు, సంవత్సరం మూడు సార్లు పెడతారా, లేకపోతే కొత్త షాప్ అయినా పెట్టారా?
లేదు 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 సార్, ఏ ఏ లేదు లేదు సార్, ఎప్పుడైనా ఫెస్టివల్ వస్తున్నా ఆఫర్స్ పెడతాం, అన్నీ పెడతాం సార్ మనం.
మనం చూసుకున్నట్టయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. షాప్ అంటే మనం మామూలుగా అయితే ఏరియా లెక్కలేదు. ఎగ్జాక్ట్లీ మనం కృష్ణవేణి స్కూల్ ఎదురుగా ఉంటుంది. కావున ఈ ఏరియాలో మాత్రం ఇట్లాంటి షాప్ ఎక్కడ లేదు. ఒకసారి తన ద్వారా చేసుకుందాం. ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర? ఇది ఎన్ని ఎన్ని రోజుల షాప్ షాప్ ఓపెనింగ్ అయ్యి ఇంకా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు?
షాప్ ఓపెనింగ్ అయ్యి టూ ఇయర్స్ అయింది. మన దగ్గర మొత్తం వెరైటీస్ ఉన్నాయి. నెక్లెస్, చోకర్స్, బ్యాంగిల్స్ అన్ని వేస్టేజ్ ఉన్నాయి. లో వేస్టేజ్ ఉంటుంది మా దగ్గర. స్టార్టింగ్ వేస్టేజ్ వచ్చేసి సిక్స్ పర్సెంట్ నుంచి starting.
అంటే గోల్డ్ ఇప్పుడు మామూలు కస్టమర్కి ఏమైనా లోన్ లోన్ ఇట్లా ఉంటుందా, లేకపోతే ఎట్లా సిస్టమ్ ఏమైనా మీ దగ్గర?
Schemes schemes card schemes card కూడా ఉన్నాయి మా దగ్గర. మంత్లీ మంత్లీ స్కీమ్స్ కార్డ్ కూడా ఉన్నాయి మా దగ్గర. థౌసండ్ నుంచి స్కీమ్స్ కార్డు,
అంటే అంటే థౌసండ్ అంటే ఒక థౌసండ్ కడితే గోల్డ్ ఇస్తారా?
థౌసండ్ నుంచి థౌసండ్ నుంచి స్టార్టింగ్స్ ఉన్నాయి. Thousand, two thousand, ten thousand దగ్గర ఉంది. ఎంతైనా మంత్లీ మంత్లీ పే చేయొచ్చు.
మంత్లీ ఎంత పే చేయాలి?
మంత్లీ స్టార్టింగ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది సార్. ఎంతైనా పే చేయొచ్చు. Thousand, two thousand,
ఇప్పుడు మామూలు ఒక యాభై వేల బంగారం కొన్నాను అనుకో సార్ మీ దగ్గర.
five thousand five thousand pay చేయాలి మంత్లీ మంత్లీ.
ఓకే,
తులం బంగారం కొంటాలంటే ఫైవ్ ఫైవ్ థౌసండ్ పే చేయాలి.
ఇది అంటే ఇక్కడ ఉన్న సిస్టమ్ వేరే దగ్గర సిస్టమ్ లేదు, ఇలా సిస్టమ్ లేదు. కానీ ఈ గోల్డ్ షాప్లో మాత్రం వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు స్టార్ట్ చేస్తే నువ్వు లక్ష రూపాయల బంగారం కొన్నా, నువ్వు రెండు లక్షల బంగారం కొన్నా, వాళ్ళ ఒక స్కీమ్ తరపున నెల నెలకు అంటే కొంతమంది గరీబోళ్ళు ఉంటారు, బంగారం కొనాలనుకుంటారు. ఆ కొనాలేని వాళ్ళ పరిస్థితి కూడా అట్లాంటి వాళ్ళకు అవకాశం ఇష్టానికి ఈ గోల్డ్ షాపు సపోర్ట్ చేస్తుంది అట్లాంటి వాళ్ళకు. చూస్తుండండి. Thank you, K K news.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా మంది కస్టమర్స్ ఉన్నారు గోల్డ్ కొనడానికి. ఒకసారి వాళ్ళ ద్వారానే మనం మాట్లాడిపిస్తాము. చాలా మంది ఏ, ఎంతో మంది వస్తారు, తల్లి వస్తారు. మరి ఒకసారి కస్టమర్తో మనం మాట్లాడిపిస్తాము. చూసుకున్నట్టయితే మేడం నమస్తే మేడం, ఏం కొందాం వచ్చారు మేడం?
నమస్తే. డిజైన్స్ చూసి ఏ మోడల్ అయినా ఏదైనా తీసుకుందామని.
ఓకే, అంటే మీకు ఏం ఏం నచ్చి అంటే ఆఫర్ నచ్చి వచ్చారా?
లేదు, ఇక్కడ రెగ్యులర్ కస్టమర్స్ మేము.
ఓకే ఓకే.
ఆహ్, చాలా ఇయర్స్ నుండి చేస్తూ ఇక్కడికే వస్తాం మేము.
ఎలా ఉంది ఇక్కడ? అంటే బయటకు ఇక్కడికి ఏం చేంజ్ ఉంది? బయట కూడా షాప్ ఇక్కడ ఏం చేంజ్ ఉంది?
ప్రైసెస్ చాలా రీజనబుల్ అనిపిస్తది. బయటికి ఇక్కడికి వేస్టేజ్ చాలా తక్కువ ఉంటది.
ఉమ్.
అండ్ ఆల్సో డిజైన్స్ కూడా మనకు కావాల్సిన డిజైన్‌లో చేసిస్తారు. సో బాగున్నాయి డిజైన్స్, వీళ్ళ దగ్గర బాగుంటాయి.
ఓకే, చూసాం కదా, కస్టమర్తో మాట్లాడితే కూడా ఇలాంటి రిజల్ట్ ఉంది. మరి ఇంకొక కస్టమర్తో మనం మాట్లాడి తెలుసుకోవడం జరుగుతుంది. మేడం నమస్తే మేడం, ఏం కొందామని వచ్చారు? వచ్చారు
నల్ల పూసలు కొంటున్నా.
నల్ల పూసలా?
హ్మ్.
అంటే ఎప్పుడు ఇక్కడనే ఉంటారా మీరు?
ఆ! ఇక్కడే.
ఓకే, ఎట్లా ఉంది ఇక్కడ ఆ బంగారం పెట్టి ఎలా ఉంది? ఇలా మోసాలు దాగాలు ఏమన్నా ఉన్నాయా? బయట షాప్లకి అంతా ఓకే ఉందా?
ఏం లేదు.
అంటే మామూలుగా మనం బంగారం ఇస్తే ఈ తరగ ఆ తరగ అంటారు, అట్లాంటి ఏమైనా ఉందా?
ఓకే. ఏం లేదు. మంచిగుంది.
బాగుందా?
బావుంది.
అంటే ఇప్పుడు స్కీమ్ పెట్టారు కదా, దీనివల్ల ఏమన్నా ఇక్కడ ఎక్కడ స్కీమ్ లేదు, ఈ షాప్లో స్కీమ్ ఉంది. ఈ స్కీమ్ అనేది ఎలా ఉంది?
చాలా బావుంది. అంటే రీజనబుల్‌గా ఉంది రేట్స్.
ఓకే, చూసాము ఇలా ఇలాంటి అంటే కస్టమర్లు కూడా చాలా బ్రహ్మాండం ఉందని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక సిస్టర్ ఉంది. మేడం నమస్తే మేడం, ఏం కొంటారు మేడం?
హ్మ్. ముక్కు పుడక.
పట్టుకోలేదు. ఇక్కడే ఉంటారా మేడం మీరు?
ముక్కు పుడక. హ్మ్. ఇక్కడనే.
ఓకే, షాపు షాపులో ఏం కొందామని వచ్చారు?
ముక్కు పుడక.
ఓకే, అంటే ఎలా అంటే ఇక్కడనే ఉంటారు కదా మీరు? అంటే మామూలు ఇప్పుడు స్కీమ్ పెట్టారు కదా, ఆ, ఇప్పుడు బయట షాప్కి ఈ షాప్కి ఏం ఏం ఎంత ఎంత ఫరాక్ ఉంది ఏముంది?
ఎప్పుడు ఈ షాప్‌కే వస్తాం.
ఆ, ఓకే, అంటే అంటే ఇప్పుడు స్కీమ్ పెట్టారు కదా, ఇట్లాంటి స్కీమ్ అనేది ఎక్కడ లేదు కదా ఈ ఏరియాలో, ఆ, దానిపైన మీరు ఏమంటారు?
హ్మ్. లేదు. హ్మ్. బావుంది.
చూసాం కదా, అంటే ఏ కస్టమర్ అయినా కానీ బ్రహ్మాండం ఉంది, చాలా బాగుంది అంటారు. మరి ఈ దుకాణకు మంచి గుడ్ నేమ్ ఉంది. ఇట్లనే కంటిన్యూ జరగాల మా KK News తరపున మేము కోరుకుంటున్నాము. ఇంకా బ్రహ్మాండం జరగాలని ఏ, మేము మా తరపున కానీ మా యార్డ్ కానీ ఇంకా ముందుకెళ్ళిపోవాలి, ఇంకా చాలా జనాలు రావాలి, గోల్డ్ షాప్ మంచి నడవాలని మేము కోరుకుంటున్నాము. Thank you. చూస్తున్నాండి KK News.